నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఖాళీ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రేటర్లో కొంత కాంగ్రెస్ పార్టీ పట్టు తక్కువ ఉండడంతో ఇవాళ దాని మీద కొంత ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తుంది. అయితే ఎంపీ ఎన్నికలు ఉన్నటువంటి సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా ఇవాళ ఆ పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమవుతున్నట్టు ఖచ్చితంగా తెలుస్తుంది. వరుసగా ఒకరి తర్వాత ఒకరు కాంగ్రెస్ గూటికి చేరేందుకు కూడా కొంత ఆసక్తి చూపిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత కార్పొరేటర్లో కొంత అంతర్మథనం మొదలైంది. తాము కలిసేందుకు ప్రయత్నిస్తున్న కేటీఆర్ కనీసం టైం కూడా ఇవ్వడం లేదన్న ఒక అసంతృప్తి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లో ఉంది అనేది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలో ఉన్నటువంటి చర్చ. సో ఇక వీరిని కాంగ్రెస్ వైపు ఆకర్షించేందుకు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావును కాంగ్రెస్ పార్టీ రంగంలో దింపింది. ఈ సందర్భంలోనే పెద్ద ఎత్తున ఆదివారం నాడు జీహెచ్ఎంసీ మాజీ మేయర్ అట్లాగే బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుత నాయకులు బొంతు రామ్మోహన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా కలిసి మర్యాదపూర్వకంగా కలిసిన చెప్తున్నప్పటికి కూడా కొంత పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో దుమారం రేపింది. అయితే ఉప్పల్ నియోజకవర్గం టికెట్ ఆశించి భంగపడినటువంటి ఆయన బీఆర్ఎస్ను వీడాలని నిర్ణయానికి ఆల్మోస్ట్ అలా వచ్చినట్టు కూడా ఆయన సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. అయితే ఆయన భార్య ప్రస్తుతం కార్పొరేటర్గా ఉన్నారు. ఇక బీఆర్ఎస్ కార్పొరేటర్ మాజీ డిప్యూటీ మేయర్గా బాబా ఫసీయుద్దీన్ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఆయన కూడా కొంత కేటీఆర్ పైన తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఇక స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగుంట గోపీనాథ్ అరాచకాలు కూడా తట్టుకోలేకే పార్టీని వీడుతున్నట్లు కూడా ప్రకటించారు. మరోవైపు సికింద్రాబాద్ ఎమ్మెల్యే టి పద్మారావు వైఖరి పైన డిప్యూటీ మేయర్ శ్రీలతారెడ్డి కూడా తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. వారు కూడా రేవంత్ని వాళ్ళ దంపతులు ఇద్దరు కూడా కలిసినటువంటి నేపథ్యం. సో ఇక లోక్సభ ఎన్నికల్లోపే బీఆర్ఎస్ నుంచి పెద్ద సంఖ్యలో కార్పొరేటర్లు కానీ నాయకులను కానీ పార్టీలకు తీసుకునేందుకు కాంగ్రెస్ పెద్దలు పెద్ద ఎత్తున ముఖ్య నాయకులను కూడా రంగంలో దింపి ఇవాళ పెద్ద ఎత్తున మంత్రాలు జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వారు ఇప్పటికే బీఆర్ఎస్ కార్పొరేటర్లతో సంప్రదింపులు జరుపుతున్నారని కూడా సమాచారం అందుతోంది. అయితే ఇవంతా కూడా ప్రధానంగా కేటీఆర్ పైన ఉన్నటువంటి అసంతృప్తితోటే వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నారనే చర్చ ప్రధానంగా ఉంది. ఇప్పటికే రెండు మూడు దఫాలుగా కూడా చర్చలు పూర్తయ్యాయని కూడా కార్పొరేటర్లతో చర్చలు జరిగాయని కూడా చెప్తున్నారు. మరోవైపు హైదరాబాద్ నగరంలో బీఆర్ఎస్ ఎంఐఎం పార్టీ చెందినటువంటి వారే ఎమ్మెల్యేలుగా గెలుపొందినటువంటి నేపథ్యంలో మొత్తం పదిహేను నియోజకవర్గాల్లో కూడా బీజేపీ నుంచి ఒకరు, ఎంఐఎం నుంచి ఏడుగురు, బీఆర్ఎస్ నుంచి ఏడుగురు విజయం సాధించినటువంటి నేపథ్యం ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవనటువంటి సందర్భంలో దీంతో పార్లమెంట్ ఎన్నికలతో పాటు కొంత పట్టు పెంచుకోవాలనే కసితో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు జీహెచ్ఎంసీ కౌన్సిల్లో బీఆర్ఎస్ను ఖాళీ చేసి మానసికంగా దెబ్బకొట్టాలన్న లక్ష్యం ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్లో కనిపిస్తుంది. ఓవైపు బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. మరోవైపు గతంలో బీఆర్ఎస్ పార్టీని వీడినటువంటి వాళ్ళని కానీ లేకుంటే గతంలో కాంగ్రెస్లో ఉన్నటువంటి నేతలు ఇవాళ పార్టీని వీడినటువంటి సందర్భంలో వాళ్ళని కూడా గర్వాప శ్రీనాథం. ఓవైపు పటాన్చెరుని తీసుకుంటే నీలం మధు గతంలో బీఆర్ఎస్లో ఉండి ఆయన బీఎస్పీలో పోటీ చేసి మరొకసారి ఆయన ఓడిపోయినటువంటి నేపథ్యంలో మెదక్ పార్లమెంట్ కూడా కొంత స్ట్రెంగ్తన్ చేసుకునే దిశగా ఆయనను కూడా కాంగ్రెస్ పార్టీలో తీసుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు గతంలో అధికార ప్రతినిధిగా పనిచేసినటువంటి ఇందిరా శోభన్ ఆమె కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో చాలా క్రియాశీలకంగా కాంగ్రెస్ పార్టీ గొంతుకగా పనిచేశారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె షర్మిలతో పాటు షర్మిల పార్టీకి వెళ్ళారు. ఇప్పుడు తీరా సీన్ కట్ చేసి షర్మిల పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైంది. మరొకసారి ఆమె షర్మిల పార్టీ నుంచి ఆప్ పార్టీలోకి వెళ్ళి ఆప్లో నుంచి కూడా అక్కడ కేసీఆర్ ఏదైతే కేజ్రీవాల్ ఇద్దరు సత్సంబంధాలు ఉన్నటువంటి సందర్భాల్లో ఆమె విభేదాలతోటి బయటకు వచ్చింది. రాజకీయంగా కొద్ది రోజుల్లో దూరంగా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇందిరా శోభన్ మరొకసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ గూటికి చేరి ఇట్లా నేతలందరూ కూడా ఒకరైనా ఒకరు వైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి లేకుంటే పార్టీని వీడినటువంటి వాళ్ళు అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వచ్చి చేరుతున్నటువంటి సందర్భంగా ఖచ్చితంగా నగరంలో బీఆర్ఎస్ పార్టీ అత్యంత స్ట్రాంగ్గా ఉన్నటువంటి సందర్భంలో వాటిని వీక్ చేసే పనులు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తుంది. పెద్ద ఎత్తున నేతలందరినీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో తీసుకోవడం ద్వారా కొంత కాంగ్రెస్ పార్టీ మరింత బలపడుతుంది ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more please watch hashtag U.